Hi friends, welcome back to my channel Mangavenkat vlogs అండి.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా వారు లేరు, నా ఒక్కదానికోసమే చేసుకుంటున్నాను. అందుకోసం అని చెప్పి చూపిస్తున్నాను. ఒక్కళ్ళకి కూరలు అవన్నీ చేసుకోవాలంటే బద్దకం కదండి, అందుకోసం.
చక్కగా పులగము లేదా కిచిడి మీరు ఏమనుకున్నా సరే, ఒక గ్లాస్ అర గ్లాసు బియ్యం తీసుకున్నాను. అవి మిగిలిన వెళ్తేమో పెసరపప్పు తీసుకున్నాను. ఇది ఒక మనిషికి సరిపడా చేస్తున్నానండి నేను. చాలా చాలా బాగుంటుంది. కుక్కరు పెట్టేసేసుకుని దాంట్లో నెయ్యి, కొద్దిగా నూనె రెండు వేసుకోవచ్చు, లేదా మీకు ఏది ఇష్టమైతే అదే వేసుకోవచ్చు. కానీ ఇలా రెండు వేసుకుని చేసుకుంటే బాగుంటుంది. ఇది వేడెక్కిన తర్వాత మినపప్పు, జీలకర్ర, ఇంగువ వేసి అది వేగిన తర్వాత కొద్దిగా కరివేపాకు, ఎండుమిర్చి కూడా వేసేసుకుని వేయించేసుకోవాలి. వేయించేసుకున్న తర్వాత మనం కడిగి పెట్టుకున్న పెసరపప్పు బియ్యాన్ని వేసేసి ఒకటికి నాలుగు నీళ్లు పోయాలి. ఒకటికి నాలుగు గ్లాసులు నీళ్లు పోసుకుంటే చాలా చాలా బాగుంటుంది. పులగం కొంచెం మెత్తగానే ఉంటుంది, మీకు అందరికీ తెలుసు కదా. కిచిడి కూడా అంటారు. కావాలంటే ఇందులో కూరగాయ ముక్కలు కూడా వేసుకోవచ్చు, కానీ ఒరిజినల్ టేస్ట్ పోతుందండి. నాకు ఇలాగే ఇష్టము. ఇలాగా ఒకటికి నాలుగు గ్లాసులు నీళ్లు పోసేసుకుని కొద్దిగా మిరియాలు, నేను పొడి వేసుకున్నానండి. చాలామంది మిరియాల గింజలు వేస్తారు, అందరూ తినడానికి ఇష్టపడరు. కొంచెం క్రష్ చేసి అయినా వేసుకోవచ్చు, లేదా ఇలా పొడి వేసుకోవచ్చు. నాకు ఎప్పుడు పొడి రెడీగా ఉంటుంది కాబట్టి వేసుకుంటాను. అలాగే రుచికి సరిపడా ఉప్పు, పసుపు కూడా వేసేసుకుని ఒక నాలుగు నుంచి ఐదు విజిల్స్ రానిచ్చేస్తే పులగం రెడీ అయిపోతుందండి. ఇప్పుడు దీంట్లోకి టేస్టీ టేస్టీ పచ్చిచారు రసం చూపిస్తున్నాను, చాలా బాగుంటుంది. చింతపండు నానబెట్టుకుని పులుసు తీసేసుకుని కొంచెం పలచగానే చేసుకోవాలండి. ఇందులో బెల్లము, రుచికి సరిపడా ఉప్పు, పసుపు వేసేసి పచ్చిమిర్చి, కొత్తిమీర అన్నీ పచ్చివేనండి. దీన్ని పచ్చిచారు అంటారు. ఆ తర్వాత మూకుట్లో నూనె వేసుకుని ఎండుమిర్చి, మెంతులు, ఆవాలు, జీలకర్ర, ఇంగువ వేసేసి వే వేయించేసుకుని పోపు వేయించేసుకుని ఇందులో వేసేసి మనము చక్కగా చేత్తోటి చక్కగా నలిపేసుకుంటే ఈ కారం అనేది బెల్లము, ఉప్పు అనేది సమంగా కలుస్తాయి అన్నమాట. మనము ఉడకపెట్టాం కదండి, అందువల్ల ఇవన్నీ బాగా కలుస్తాయి. ఇలా కలపడం వల్ల చక్కగా పులగం కూడా రెడీ అయిపోయింది. చూసారు కదా, అటు పచ్చిచారు రెడీ అయిపోయింది, ఇటు పులగం రెడీ అయిపోయింది. దేవుడికి కూడా అమ్మవారికి నైవేద్యం పెట్టచ్చండి. ఎందుకంటే మనం ఇందులో నూనె, ఉల్లిపాయలు, వెల్లుల్లిపాయలు ఏమీ వేయలేదు కదా. ఇలా నైవేద్యం పెట్టేయచ్చు చక్కగాను. దసరా నవరాత్రుల్లోనూ వరలక్ష్మి వ్రతానికి దానికి ఇలా నైవేద్యం పెట్టచ్చు. చూసారు కదా, దీని కాంబినేషను ఈ చారు చాలా టేస్టీగా ఉంటుంది. నచ్చితే ట్రై చేయండి, లైక్ చేయండి.
చాలామంది ఈ పులగంలోకి పల్లీల పచ్చడి చేస్తారండి. నాకు ఆ పల్లీల పచ్చడి నచ్చదు, అంటే ఎవరిష్టం వాళ్ళదనుకోండి. ఇదైతే తీయ తీయగా, పుల్ల పుల్లగా, కారం కారంగా చాలా బాగుంటుంది కదా. టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుంది. అందుకోసం నేను ఇలాంటివి చేయడానికి ప్రిఫర్ చేస్తాను. యాక్చువల్గా అయితే మాకు నేను ఇది నేర్చుకున్నది నా పెళ్ళైన కొత్తల్లో మా ఇంటి ఓనర్ గారు నేర్పించారు ఇది. దీనికి ఇంకొక రకం నేర్పిస్తారండి, రసము నేర్పించారండి. అది నేను ఆల్రెడీ పెట్టాను, ప్రీవియస్ వీడియోస్లో ఉంది, అది చూడండి. అది ఇంకా బాగుంటుంది, అద్భుతంగా ఉంటుంది అది. ఇలా చక్కగా నెయ్యి వేసేసుకుని కావాలంటేనే సుమా తినేస్తే సూప్ ఉంటుంది. సో నచ్చితే కనుక ఓ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you. నిజానికి హోటల్స్లోనూ అక్కడ నెయ్యి విపరీతంగా వేస్తారండి. తమిళనాడు సైడు అక్కడైతే ఇందులో నెయ్యి బాగా కారుతూ ఉంటుందండి. చూస్తూ చూస్తూ అంత నెయ్యి మనం తినలేం కదండి, ఏదో కొద్దిగా వేసుకుని కానిచ్చేస్తాం కదా. ఇది లంచ్ బాక్స్ కూడా బాగుంటుందండి పట్టుకెళ్తే. ట్రై చేయండి ఒకసారి. ఓకేనా ఫ్రెండ్స్, thank you.